యావత్ విత్తోపార్జన శక్తః తావన్నిజ పరివారో రక్తః పశ్చజ్జీవతి జర్జరదేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. ధనం సంపాదన చేస్తున్నంత వరకు పరివారం నీ పట్ల ప్రేమానురాగాలతో వ్యవహరిస్తారు. సంపాదించేందుకు ఆసక్తుడై వృద్ధాప్యం వస్తే నిన్ను పలకరించేవారుండరు. ధనం సంపాదించేందుకు చేతకానప్పుడు, నీ ఒంట్లో సత్తువ నశించినప్పుడు, వృద్ధాప్యం ఆవరించినప్పుడు కనీసం నిన్ను పలకరించేందుకు కూడా ఇష్టపడరు. కొందరు తమకున్న హోదాలు, సంపాదనల వల్ల ఇంటిలోనూ సమాజంలోనూ లభించే గౌరవ మర్యాదలకు పొంగిపోయి అవి శాశ్వతమని భావిస్తారు. అందుకే చాలామంది వ్యక్తులు తమ ఉన్నత స్థితిని చాటుకోవాలని తహతహలాడుతుంటారు. అలానే మరికొందరు ధనం ఉంటే అన్నీ మా కాళ్ళ దగ్గరకు వచ్చి చేరుతాయి, ధనంతో ఎంతటి వారినైనా లొంగదీసుకోవచ్చని అనుకొని ధనార్జనే ధ్యేయంగా తపన చెందుతుంటారు. కానీ వారనుకున్నట్లు హోదాలు, సంపదలు ఒక వ్యక్తిని శాశ్వతంగా అంటిపెట్టుకొని ఉండవు. కాలగమనంలో కుచేలుడు కుబేరుడవుతాడు, కుబేరుడంతటి వాడు కూడా కుచేలుడవుతాడు. కాలం యొక్క విన్యాసం ముందు మన ప్రజ్ఞా పాటవాలు పనిచేయవు. కాలం ఈ జగత్తుని రోజురోజుకి హరిస్తూనే ఉంది. కాలగమనం ముందు మన ఎత్తుగడలు సాగవు. హోదా వల్ల కలిగే కీర్తి ప్రతిష్టలు, సంపదలను చూసి మురిసిపోయి వాటి మత్తులో పడి కాలాన్ని వృధా చేసుకోవడం అవివేకం. ఎందుకనగా తాపత్రయంతో వ్యక్తి తన జీవితాన్ని ధారపోసి ఎంత సంపాదించినా చివరకు వృద్ధాప్యం అనే ఘట్టాన్ని చేరుకునే తీరాలి. ఈ స్థితిలో మనిషికి బుద్ధి మందగిస్తుంది, ఇంద్రియాలు క్షీణిస్తాయి, క్రమేపీ అవయవాలు కూడా తమ స్వాధీనాన్ని కోల్పోతాయి. ఎవ్వరూ పట్టించుకోరు. అయ్యో, మన గురించి జీవితాంతం గొడ్డి చాకరీ చేసి ఇంత సంపదలను ప్రోగు చేసి ఇచ్చాడే అని కనీసం వానితో మాట్లాడి వానికి ఊరట కలిగించాలని కూడా అనుకోరు. వాని దగ్గరకు వెళితే టైం వేస్ట్ అని చూసి చూడనట్లు తల తిప్పుకుపోతారు.
అగ్గిపుల్లలు ఖాళీ అయితే అగ్గిపెట్టెను ఎలా పారవేస్తామో అలానే వ్యక్తి ఉపయోగపడినంత కాలం అతనిని పొగుడుతారు. అదే నిస్సహాయ స్థితిలో ఉంటే జాలి కూడా చూపరు.